హాయ్ అండి, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసరికి పండుగప్ప ఇగురండి. దీనికోసం మనం ఫిష్ని క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ధనియాలు, జీరా, మెంతులు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్రై అయిన వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని ఒక స్పూన్ గసగసాలు వేసుకొని ఒక్కసారి బ్లైండ్ చేసుకోండి. ఈ బ్లైండ్ చేసుకున్న దాంట్లోనే మనం అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మరొకసారి బ్లైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని మనం దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మనం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి మనం కర్రీ తినేటప్పుడు మన ఫిష్ కర్రీలోకి పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. సో కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలండి. ఈ పేస్ట్ని వేసుకున్న బాగా ఆయిల్లో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది మనకి అడుగు పడుతూ ఉంటుందండి. పేస్ట్ వేసిన తర్వాత దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై అవ్వనివ్వాలండి. నేను ఈ ఇయర్ సెకండ్ రిజల్యూషన్ ఏం తీసుకున్నానంటే, మన వల్ల ఒకరికి మంచి జరగకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం జరగకూడదండి. మన వల్ల ఎదుటి వాళ్ళు ఒక 1% ఇబ్బంది పడుతున్నారు అని మీకు అనిపించినప్పుడు అది అక్కడితోనే ఆపేసేయండి. దాన్ని పూర్తిగా 100% వరకు తీసుకెళ్ళి వాళ్ళు బాధపడి మీరు బాధపడి అయ్యో అనుకునే కన్నా ముందే మీకు అనిపించినప్పుడే ఆపేయండి. ఈ ఇయర్ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి చూసారా, ఇలా మసాలా అంతా దీనికి ఇలా పట్టేసింది, నూనె పైకి తేలుతూ ఉంటుందండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఫిష్ని అయితే దీంట్లో ఒక 1 by 1 వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫిష్ని మొత్తం ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసేసుకోండి. దీన్ని మనం ఒక 15 మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అంతేనండి, అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. మనం దీంట్లో అసలు ఏ మసాలాలు కూడా ఎక్కువగా వాడలేదండి. సో కడుపుకు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఇలా ముక్కని ఇలా మనం గంటతో కలపకుండా ఇలా కలుపుకుంటే ముక్క చిదమకుండా బాగుంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో ఫిష్ కర్రీ వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. తినేసేయండి అండి. పండుగప్ప కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మీకు ఎప్పుడైనా పండుగప్ప తెస్తే ఈ వేలో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.